అనగనగా ఒక అందమైన ఊరు. ఆ ఊరిలో ఒక మేక ఉండేది. ఆ మేకకి ముగ్గురు పిల్లలుండేవు. చిన్నదాని పేరు మేమే. ఎవ్వరి మాట వినదు, చాలా మొండిది, లేడి పిల్లలాగా పరిగెడుతుంది. ఒకరోజు మేమేకి ఇలా అనిపించింది, ఢిల్లీకి వెళ్ళి రాజును చూడాలి ఎలాగైనా అని అనుకుంది. ఇదే విషయాన్ని తల్లి మేకతో చెప్తుంది. అమ్మ, నేను ఢిల్లీకి వెళ్తాను, వెళ్ళి రాజును చూసి వస్తాను అని వాళ్ళమ్మతో చెప్తుంది. దానికి తల్లి మేక ఇలా అంటుంది, వద్దమ్మా, చాలా దూరం, నువ్వు వెళ్ళలేవు అని చెప్తుంది. అయినా వినదు, మేమే పరిగెడుతుంది. తల్లి మేక చెప్తున్నా కూడా వినకుండా మేమే పరిగెడుతుంది. వెళ్ళే దారిలో ఢిల్లీకి వెళతా రాజును చూస్తా, ఢిల్లీకి వెళతా రాజును చూస్తా అని పాట పాడుకుంటూ పరిగెడుతుంది మన మేమే. దారిలో మేమేకి ఒక ఏరు కనిపిస్తుంది. ఆ ఏరులో ఒక పెద్ద కొమ్మ విరిగిపోయి పడి ఉంది. ఆ ఏరు ఇలా అడుగుతుంది, మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి వెళ్తున్నావు అంటుంది. ఢిల్లీకి వెళ్తున్నా రాజును చూడడానికి అని చెప్తుంది. సరే వెళ్తే వెళ్ళావు గాని ఏరులో ఒక చెట్టు పడింది, ఆ ఆకులు కొమ్మలు అన్నీ తొలగించవు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అడుగుతుంది. దానికి మేమే, అమ్మో నేను ఢిల్లీకి వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి, ఢిల్లీకి వెళ్ళి రాజుగారిని చూడాలి, నీకు సహాయం చేయడం నా వల్ల కాదు అని చెప్తుంది. ఏరు ఎలాగైనా కొంచెం జరుపమ్మా చెట్టు పక్కకి అని అంటుంది. లేదు లేదు పో అని అక్కడి నుంచి పరిగెడుతుంది. ఢిల్లీకి వెళతా రాజును చూస్తా, ఢిల్లీకి వెళతా రాజును చూస్తా అంటూ పాట పాడుకుంటా పరిగెడుతుంది. కానీ ఏరుకు మాత్రం మన మేమే మేకపిల్ల సహాయం చేయలేదు. మేమేకి అడవిలో ఒక మంట ఎదురైంది. మంట కూడా ఇలానే అడుగుతుంది, మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి వెళ్తున్నావు అంటుంది. నేను ఢిల్లీకి వెళ్తున్నా రాజుగారిని చూడడానికి అని మేమే చెప్తుంది. సరే వెళ్దులే గాని నేను ఆరిపోతున్నాను, కొంచెం ఆ కట్టెపుల్లలు ఎగేయమ్మా అని అడుగుతుంది. మేమే లేదు, నేను ఢిల్లీకి వెళ్తున్నాను, నాకు లేట్ అవుతుంది, నీకు సహాయం చేయడమే నా పనే అని అక్కడి నుంచి పరిగెడుతుంది. అక్కడ మంటకు కూడా మనమేమే ఎటువంటి సహాయం చేయలేదు. ఢిల్లీకి వెళతా రాజును చూస్తా, ఢిల్లీకి వెళతా రాజును చూస్తా అని పాడుకుంటూ వెళ్ళిపోయింది మనమేమే. ఇప్పుడు దారిలో ఎవరు ఎదురవుతారో చూద్దామా?
వెళ్ళే దారిలో మన మేమేకి ఒక చెట్టు ఎదురవుతుంది. ఆ చెట్టుకి చుట్టూ ఒక ముళ్ళ కంచె ఉంటుంది. ఆ ముళ్ళ కంచెలో చెట్టుకి గాలి ఆడక ఇరుక్కొని పోయి ఉంటుంది. గాలి ఇలా అడుగుతుంది, మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అడుగుతుంది. నేను ఢిల్లీకి వెళ్తున్నాను రాజును చూడడానికి అని చెప్తుంది. గాలి కూడా ఇలా అంటుంది, సరే వెళ్తే వెళ్ళావు గాని కొంచెం ఆ ముళ్ళకంప తీసి పక్కకు పెట్టి వెళ్ళమ్మా, నాకు చాలా ఇబ్బందిగా ఉంది గాలికి అనని గాలి అడుగుతుంది. మేకపిల్ల, అందరూ అడిగే వాళ్ళేనమ్మా, మీకు సహాయం చేయడమే నా పనా, నాకంటూ ఏ పనులు లేవా అని గంభీరంగా మాట్లాడింది. గాలికి కూడా మనమేమీ ఎటువంటి సహాయం చేయలేదు. ఢిల్లీకి వెళతా రాజుని చూస్తా, ఢిల్లీకి వెళతా రాజుని చూస్తా అని పాట పాడుకుంటూ పరిగెత్తింది మనమేమే. ఎలాగోలా అటు తిరిగి ఇటు తిరిగి ఢిల్లీ కోటను చేరుకుంది. అక్కడ చుట్టూ జనాలే. మేమేకి అంత గందరగోళంగా అనిపించింది. ఎదురుగా ఒక వ్యక్తి నడుచుకుంటూ వస్తుంటాడు. అతన్ని ఇలా అడుగుతుంది, ఏమండి మీకు ఢిల్లీ రాజుగారు ఎక్కడుంటారో తెలుసా? ఆయన్ని కొంచెం నాకు చూపిస్తారా అని అడుగుతుంది. ఆ రాజుగారు నాకు బాగా తెలుసు, నా వెనుక రా, నేను చూపిస్తాను, నేను ఎప్పుడూ ఆయన దగ్గరే పనిచేస్తుంటాను అని అతను చెప్తాడు. మేమేని వెంట తీసుకొని వెళ్తాడు. అతని మాటలు నమ్మి మేమే అతని వెంట వెళ్తుంది. అతను మేమేని ఒక వంట గదిలోకి తీసుకెళ్తాడు. విషయం ఏంటంటే ఆ వ్యక్తి రాజుగారి దగ్గర పనిచేసే వంట మనిషి. ఆ వంటగదిని చూసి మేమే చాలా భయపడుతుంది. ఆ వంట మనిషి ప్రవర్తన మేమేకి అస్సలు నచ్చలేదు. ఏదో అనుమానం వచ్చింది. మేమేని ఆ వంట మనిషి ఒక పాత్రలో పెట్టి, నువ్వు ఇక్కడే ఉండు, ఎవరైనా చూస్తే నిన్ను పట్టుకొని చంపి తినేస్తారు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. అతను ఆ వంటవాడు ఇలా అనుకుంటూ వెళ్తాడు, భలే భలే మేకపిల్లండి, ఇవాళ ఇదే కూరండి, భలే భలే మేకపిల్లండి, ఇవాళ ఇదే కూరండి అని పాట పాడుకుంటూ వెళ్తాడు. ఇదంతా విన్న మేమేకు చాలా భయంగా ఉంది. ఇంతలో మరొక వంటవాడు ఓ బకెట్లో నీళ్లు తీసుకొని వస్తున్నాడు. మేమే ఉన్న పాత్రలోకి నీళ్లు పోసి కింద కట్టెలు పెట్టి పొయ్యి వెలిగించాడు. మేమే చాలా భయపడింది, ఏడుస్తుంది. మేమే భయంతో నీళ్లను ఇలా అడిగింది, నీళ్ళు నీళ్ళు మీరు కాగొద్దు, వేడికి నేను చచ్చిపోతాను. నీళ్లు అన్నాయి, కొంచెం ఆకులు తీసేసి అడ్డం తొలగించమన్నాను కదా, నా మాట విన్నావా? నాకు సహాయం చేశావా? నేనిప్పుడు నీకెందుకు సహాయం చెయ్యాలి అని నీళ్ళంది. మేమేకి తన తప్పు తెలిసింది. కానీ ఏం లాభం? నీళ్లకు మేమేపై జాలి వేసింది. నేను వేడెక్కకుండా ఉండాలి అంటే నిప్పు మండకూడదు, నువ్వు నిప్పుని సహాయం అడుగు అంది నీళ్లు. మేమేకి నిప్పుతో చేసిన తన ప్రవర్తన గుర్తొచ్చింది. మేమే చాలా ఏడుస్తుంది. నిప్పుతో, నిప్పు నిప్పు నువ్వు మండవద్దు, నేను చచ్చిపోతాను అని అంది. నిప్పు అంది, నాలుగు పుల్లలు ఎగదొయ్యమ్మా అంటే విన్నావా? నీ మాట నేనెందుకు వినాలి? నీకెందుకు సహాయం చేయాలి? అయినా నిప్పుకు మేమేపై జాలి వేసింది. నేను మండకూడదు అంటే గాలి వీయకూడదు, నువ్వు గాలిని సహాయం అడుగు అని అంది నిప్పు. మేమేకు చాలా ఏడుపొచ్చింది. ఏడుపునస్సలు ఆపుకోలేకపోయింది. ఏడుస్తూనే గాలితో ఇలా అంది, గాలి గాలి నువ్వు గట్టిగా వీచకు, మంట పెద్దదైతే నేను చచ్చిపోతాను. గాలికి జాలి వేసింది. చూసావా మరి, నీవు ఎవరికి సహాయం చేయలేదు, మరి నీకెవరు సహాయం ఎందుకు చేయాలి? నేను మంటను పక్కకు తోసేస్తాలే. మనిషి నీళ్లు వేడి చూడటానికి పొయ్యి దగ్గరికి వస్తాడు. అప్పుడు కట్టెల కోసం పొయ్యి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు నువ్వు తొందరగా ఆ పాత్రల నుంచి కిందకు దూకి పారిపో అని గాలి చెప్పింది. మేమే ఆ మాటకి సరే అని ఒప్పుకుంది. గాలి చెప్పినట్టుగానే వంట మనిషి వస్తాడు. అయ్యో పొయ్యి ఆరిపోయింది అనని కట్టెల కోసం అటు వెళ్ళినప్పుడు మేమే వెనుక పక్క నుంచి కిందకు దూకి పారిపోతుంది. మేమే వెనకల వంట మనిషి చాలా పరిగెడతాడు. కానీ మేమేని పట్టుకోలేకపోతాడు. ఎలాగోలా మేమే ఆ వంట మనిషి దగ్గర నుంచి తప్పించుకొని పారిపోయి బయటకు వస్తుంది. మేమే వచ్చే దారిలో ఇలా పాట పాడుతూ వస్తుంది. ఢిల్లీ వద్దు రాజు వద్దు, అమ్మ మాటే వింటా, అమ్మతోనే ఉంటా, ఉండదు నాకి ఏ తంట అని పాట పాడుకుంటూ ఎలాగోలాగా వచ్చేస్తుంది. మేమేకి పరిగెత్తి పరిగెత్తి చాలా దాహమేస్తుంది. ఒకచోట ఒక వాగును చూస్తుంది. తనకి మేమేకు వచ్చే దారిలో ఒక వాగు కనిపిస్తుంది. చాలా దాహంగా ఉంటుంది పాపం మేమేకి పరిగెత్తి పరిగెత్తి. అక్కడ నీళ్లు తాగి మళ్ళీ మేమే తన ప్రయాణం మొదలు పెడుతుంది. ఎలాగో అలాగా వాళ్ళమ్మ దగ్గరికి చేరుకుంటుంది. వాళ్ళమ్మకు జరిగిందంతా చెప్తుంది, ఏడుస్తుంది. వాళ్ళమ్మ అంటుంది, నేను చెప్పాను కదా తల్లి నువ్వు వెళ్ళలేవు అనని, వద్దన్నా వినకుండా వెళ్ళావు, అందుకే పెద్దలు చెప్పిన మాట వినాలమ్మా అని అంటుంది. మేమే అమ్మా ఇక నుంచి నువ్వు ఏం చెప్పినా వింటానమ్మా, నువ్వెలా చెప్తే అలా అనని వాళ్ళమ్మను ప్రేమతో కౌగిలించుకుంటుంది. పెద్దవాళ్ళు ఏం చెప్పినా తన పిల్లల మంచి కోసమే చెప్తారు. పెద్దల మాట వింటే ఇన్ని కష్టాలు వచ్చుండేవి కాదు మన మేమేకి. ఇప్పుడు అంత బాధ భరించాల్సిన అవసరం ఉండేది కూడా కాదు. ఎవరైనా మనల్ని సహాయం అడిగితే మనకు చేతనైన సహాయం మనం చేయాలి. లేదంటే తర్వాత మనకు కష్టం వచ్చినప్పుడు మనకు సహాయం చేసేవారు ఎవ్వరూ ఉండరు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసుకుందాం.